అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ వెంకటేష్ తెనాలి. Nara lokesh గారు హిందూ ధర్మం గురించి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. సనాతన ధర్మం గురించి ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నారో విందాం. అసలు వీళ్ళు సనాతన ధర్మం ఎంతవరకు ఫాలో అవుతారో, సనాతన ధర్మం కోసం చంద్రబాబు నాయుడు గారు ఏమేం చేశారో నేను చెప్తా. ఈయన అయిపోయిన తర్వాత ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నారో వినండి.
I would also like to say a few words in Telugu. Sanatan ధర్మం అంటే హిందూ ధర్మం. మానవ సేవ అనేది మాధవ సేవ. మనందరం కలిసికట్టుగా మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సమాజానికి సేవ చేస్తే పరమాత్ముడికి సేవ చేసినట్లు హిందూ ధర్మం అంటుంది. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఎంతో గొప్పవి. ఇప్పుడు ప్రపంచం మొత్తం మన వైపు చూసే విధంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాలు, మన ఆలయాలు, పండగలు, పూజలు అనేది కీలకమైన భాగం. ఇది మన జీవిత విధానం. దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరి పైన ఉంది. ఎంత టెక్నాలజీ వచ్చినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా, లేదంటే మెషిన్ లెర్నింగ్ వచ్చినా, దేవుడే మన అందరినీ నడిపిస్తారు. మనం చూసాం, ఇస్రో సైంటిస్ట్ రాకెట్లు ఎగిరించాలనుకున్నప్పుడు తిరుమలకి వచ్చి దేవుడి దర్శనం చేసుకుంటారు. అదే మనందరి నమ్మకం. ఇదే ఈ రోజు నిజం. అందుకే ప్రజల్లో భక్తి భావన అనేది పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన, దేవాలయ వ్యవస్థల పైన, సంస్థలు కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది. పిల్లలకి గంటల తరబడి ఈ రోజు ఫోన్లు ఇస్తున్నాం, ఐప్యాడ్లు ఇస్తున్నాం, పుస్తకాలకి దూరం అయిపోయారు. ఇది మార్చాల్సిన అవసరం మనందరి పైన ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో అనేక పబ్లిషర్స్ అద్భుతమైన పుస్తకాలు రూపొందిస్తున్నారు. నేను కూడా చూసా. నాకు 9 సంవత్సరాల అబ్బాయి ఉన్నాడు, దేవాంశ్. అతనికి నేను ఐఫోన్లు, ఐప్యాడ్లు ఇవ్వను, కానీ అద్భుతమైన పుస్తకాలు ఇస్తున్నాం. మన విధానం ఏంటి, మన సాంప్రదాయాలు ఏంటి, ఇది పిల్లలకి నేర్పించాల్సిన అవసరం మనందరి పైన ఉంది. మనందరం చూస్తాం, సూపర్ మ్యాన్ అంటారు, స్పైడర్ మ్యాన్ అంటారు, అవెంజర్స్ ఇవన్నీ వస్తున్నాయి. కానీ మనందరం మర్చిపోతున్నాం, మన దగ్గర కూడా కృష్ణుడి లీలలున్నాయి, మన శ్రీరాముడు ఉన్నాడు, మహా శివుడి గొప్పతనం కూడా మన దగ్గర ఉంది. ఇది మన పిల్లలకి చెప్పాల్సిన బాధ్యత సమాజం పైన ఉందని ఈ సభాముఖం అందరికీ తెలుపుతున్నాం. అందరం కలిసికట్టుగా మన సంస్కృతిని కాపాడవలసిందిగా ఈ సభాముఖం కోరుతున్నాం.
విన్నారు కదా, చూశారు కదా, అర్థమైంది కదా. సనాతన ధర్మం గురించి చాలా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు Nara lokesh గారు. ఏమన్నారు అసలు ఆ పేపర్ చూస్తే తప్ప సనాతన ధర్మం గురించి చెప్పలేని పరిస్థితి Nara lokesh గారు. సనాతన ధర్మం కోసం టీడీపీ పార్టీ ఏమేం చేసిందో నేను చెప్తా. 1000 కాళ్ళ మండపం కూల్చారు 2003లో తిరుమల తిరుపతి దేవస్థానంలో 1000 కాళ్ళ మండపం అని చెప్పేసి ఉంది. దాదాపు 15th century నుంచి ఉంది. 15th century నుంచి ఉన్న ఒక 1000 కాళ్ళ మండపాన్ని కూల్చింది చంద్రబాబు నాయుడు గారు. విజయవాడలో 40 టెంపుల్స్ కూల్చారు. గోదావరి పుష్కరాలప్పుడు మన బోయపాటి సీని గారిని పెట్టుకొని షూటింగ్ చేసుకున్నారు. అప్పుడు 36 మంది దాకా చచ్చిపోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం. సరే, విజయవాడ టెంపుల్స్ కూల్చి కట్టారా, జగన్మోహన్ రెడ్డి వచ్చిందో దాన్ని రీబిల్డ్ చేశాడు. ఇంకేం చెప్తున్నారు, మేము ఎక్స్టెండ్ చేస్తాం సనాతన ధర్మాన్ని అని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఎక్స్టెండ్ చేసేది ఏంది? నరేంద్ర మోదీ గారు ఎక్స్టెండ్ చేశారని చెప్పేసి చెప్తారండి. నాకు అర్థం కాదు. అంతకుముందు స్వామి వివేకానంద గారు లేరా, లేకపోతే మన ఆది శంకరాచార్యులు గారు లేరా, మన తమిళనాడులో తమిళనాడులో రమణ మహర్షి గారి ఆశ్రమం లేదా? చాగంటి కోటేశ్వర గారు చెప్పలేదా? లేకపోతే ఇస్కాన్ ఫౌండర్ వాళ్ళు లేరా? ఇంతమంది చేస్తుంది కనపడలేదు, నరేంద్ర మోదీ గారు చేశారని చెప్పేసి చెప్తున్నారు. అంతమంది హిందువులు లేరా? బ్రిటిష్ వాళ్ళు దాదాపు ఒక 300-400 ఏళ్ళు పరిపాలించారు. మొఘల్స్ ఒక 500 ఏళ్ళు పరిపాలించారు. ఇంతమంది పరిపాలించారు కానీ సనాతన ధర్మానికి ఏం కాలేదు, మేమే ప్రొటెక్టర్స్ అని చెప్పేసి చెప్పుకోవద్దు. అది చాలా తప్పు. ఎందుకంటే సనాతన ధర్మాన్ని ఎవ్వడు కూడా ఏమీ చెయ్యలేడు, ఫస్ట్ పాయింట్. దాన్ని అడ్డం పెట్టుకొని రిలీజియస్ పాలిటిక్స్ చేస్తే చేయకూడదు అని చెప్పేసి మా యొక్క విన్నపం అనమాట. మీకు కౌంటర్ ఇచ్చే అంతటోళం కాదు అది. ఇంకా ఇలా చెప్పుకోవడం పోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 3615 టెంపుల్స్ కట్టాడు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా. 10,000 రూపాయలు విఐపి దర్శనం కోసం పెట్టాడు. విఐపి బ్రేక్ దర్శనం పెట్టేసి ఆ వచ్చిన డబ్బులు టెంపుల్స్ రీకన్స్ట్రక్షన్ కోసం, అర్చకుల శాలరీస్ ఇంక్రీజ్ కోసం. జగన్మోహన్ రెడ్డి కోవిడ్ టైంలో కూడా అర్చకుల శాలరీస్ ఇంక్రీజ్ చేశాడు. వాళ్ళకి కోవిడ్ టైంలో కూడా 5-5 థౌసండ్ ఇచ్చాడు, చాలా చేశాడు. కానీ ఆయన చెప్పుకోలేదు, వీళ్ళు చెప్పుకుంటున్నారు, చైనీ చెప్పుకుంటున్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 10,000 ఉన్నది 15,000 చేసామని చెప్పేసి చెప్తున్నారు. ఆ 5,000 ఉన్నది 10,000 చేసింది జగన్మోహన్ రెడ్డి. స్టేట్లో first time endowment budget పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి. ఋషికొండకు ఎదురుగానే టీటీడీ టెంపుల్ ఉంటాయి. వైజాగ్లో కానీ, కాశ్మీర్లో కానీ, కేరళలో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, ఉత్తరాఖండ్లో కానీ, ఎంటైర్ ఇండియా 3615 టెంపుల్స్ కట్టాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇంత తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఒక గోశాల ఏర్పాటు చేశాడు. చాగంటి కోటేశ్వరరావు గారికి పోషిస్తామని చెప్పేసి చెప్పారు. అప్పుడు ఆయన తీసుకోలేదు, ఇప్పుడు తీసుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో. అంటే ఇప్పుడు తిరుమల తిరుపతి ఆయనకి ఒక విద్యాశాఖకు సంబంధించి చిల్డ్రన్స్ మోటివేషన్ కోసం ఇప్పుడు ఇచ్చారు. అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇలా అనేక రకాలుగా హిందూ ధర్మాన్ని ఆయన కూడా చాలా అంటే చాలా ఎంకరేజ్ చేశాడు. ఏ మతాన్ని కించపరచలేదు. సో ఇప్పటికైనా సరే ఫస్ట్ తిరుమల తిరుపతి లడ్డు విషయం ఏమైందో తేల్చి తర్వాత మన సనాతన సాంప్రదాయం గురించి మనం మాట్లాడుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను అంటున్నాను. లోకేష్ గారికి ఎవిడెన్స్ లేకపోయినా కానీ పబ్లిక్లో కలిసిపోయిందని చెప్పేసి మాట్లాడతారు. ఎవిడెన్స్ ఉంటే అరెస్ట్ చేసిన తర్వాత మాట్లాడితే welcome sir, మీరు సనాతన ధర్మ రక్షకులు అని చెప్పేసి మేము మీకు కొబ్బరికాయలు కొడతాం. అట్లా సుప్రీంకోర్టు అడిగింది కదా, వేర్ is the evidence అని చెప్పేసి. ఏం మాట్లాడారు అప్పుడు మీరు? ఏం చూపించారు ఎవిడెన్స్ అని కింద? లేదు, అట్లా ఉంటుంది. Okay, thank you. మీ అభిప్రాయాలు ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you for watching.